ఈరోజు రెసిపీ నల్ల శనగలు మిరియాలు వేసి కమ్మటి రసం. ఇది ఖచ్చితంగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది తీసుకోవడం వల్ల మనకు అంతా ఇంత శక్తి రాదు, ఏనుగంత బలం వస్తుంది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి మనం తప్పకుండా ట్రై చేయొచ్చు దీన్ని. ఎవరైతే రక్తహీనతతో బాధపడుతుంటారో వాళ్ళు వారానికి 2-3 సార్లు నార్మల్ రసం కన్నా ఈ రసాన్ని తీసుకోండి. కొంతమంది అయితే ఈ శనగల్ని డైరెక్ట్ తీసుకుంటే పొట్ట ఉబ్బరం, గ్యాస్ ప్రాబ్లం వాటితో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ శనగల్ని ఈ రసం రూపంలో తీసుకుంటే ఈజీగా డైజెషన్ అవ్వద్ది. హాయ్ అండి, ఈరోజు మనకి ఎంతో శక్తినిచ్చే గుగ్గుల రసం ఎలా చేయాలో చెప్తాను. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని ప్రోటీన్ రసం అని కూడా అనొచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చెప్తాను. దానికోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయండి, అవి చూద్దాం ఇప్పుడు. ఇవి శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టిన నల్ల శనగలు. వీటి కొలత ఏం లేదు, మనకి నచ్చినట్టు తీసుకోవచ్చు. వీటిని ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలి. సుమారుగా 5 విజిల్ పెడితే మెత్తగా ఈ విధంగా అయిపోతాయండి. ఇప్పుడు ఈ రసం రెసిపీకి అన్ని శనగలు వాడట్లేదు, 2 గుప్పెట్ల మటుకు తీసుకుంటున్నాను. మనం పండగలప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేదానికి శనగలు సమర్పిస్తుంటాం కదండి, అలాంటప్పుడు కూడా శనగలు ఉడకబెడతాము. అప్పుడు వచ్చిన వాటర్ని మనం వేస్ట్ చేయకుండా ఈ విధంగా రసం చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి, 4 టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇది రసం పౌడరు, ఇది జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, పసుపు, ఇంగువ, ఆయిల్ కూడా అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మెత్త ఉడికించిన నల్ల శనగలు 2 గుప్పిట్లు తీసుకొని మిక్సీకి వేసుకోండి. వీటిలో కొంచెం వాటర్ పోసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లో తీసుకుందాము. ముందుగా మనం శనగలు బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని సపరేట్ చేసి ఉంచుకోవాలి. ఈ వాటర్ మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోద్ది. మనం శనగలు మిక్సీకి వేసినప్పుడు అందులో పేస్ట్ ఇంకా మిగిలి ఉంటుంది కదండి, దాంట్లో ఈ శనగలు వాటర్ యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ముందుగా మనం శనగలు పేస్ట్ వేసుకున్న ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిగతా వాటర్ అంతా ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలండి.
నెక్స్ట్ అదే జార్లో టమాటా ముక్కలు, 4 పెద్ద సైజు టమాటాలండి.
ఇప్పుడు నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలండి.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకుంటాను. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని కూడా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చింతపండు వాటర్ ఉన్నాయి కదండి నానబెట్టినటివి, అవి కూడా ఇవి దీంట్లో వేసేసుకుంటున్నాను.
మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న శనగల వాటర్ని, శనగల పేస్ట్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకుని ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మన టేస్ట్ సరిపడా కల్లుప్పు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టి దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కాగనిద్దాము. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను. హై ఫ్లేమ్లో చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు,
వీటిని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి.
ఇప్పుడు ఇవి ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇంగువ కొంచెం యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మిక్సీకి వేసిన పేస్ట్ ఉంది కదండి, టమాటా పేస్ట్ ఇది, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఇది బాగా దగ్గర పడే దాకా కలుపుకోవాలి. నెక్స్ట్ పసుపు అండి.
ఈ పసుపుని 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి.
పసుపు కొంచెం ఎక్కువ వేసాను దీనికి కలర్ కోసం అని. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇందులో పోసేసుకోవాలండి.
మనం వేసిన టమాటా పేస్ట్ అంతా కంప్లీట్గా పచ్చివాసన పోయి ఈ విధంగా బాగా దగ్గర వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనకు తెలిసిపోద్దండి, పైన బబుల్స్ లాగా వస్తాయి, అప్పుడు కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టు.
ఇప్పుడు ఇందులో శనగల వాటర్ యాడ్ చేస్తున్నాను.
మనలో కొంతమందికి అయితే ఈ శనగల్ని డైరెక్ట్గా తీసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అయ్యి డైజెషన్ కాకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఈ రసం చాలా చాలా బెస్ట్ ఫుడ్ అండి. దీంట్లో జీలకర్ర, మిరియాలు, ఇంగువ వేస్తాం కాబట్టి ఈజీగా డైజెషన్ కూడా అవ్వద్ది వాళ్ళకి.
కొంచెం కొత్తిమీర, కరివేపాకండి.
మంచి ఫ్లేవర్ కోసమని కొత్తిమీర, కరివేపాకుని స్టార్టింగ్లో వేస్తాను, చివరిలో కూడా వేస్తానండి.
ఇది ఉప్పు సరిపోయిందో లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, తక్కువగా ఉంది.
ఇప్పుడు ఇదంతా కంప్లీట్గా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద బాయిల్ అవనిద్దాము. ఇప్పుడు 3 నిమిషాలు అయింది.
ఈ స్టేజ్లో ఇందులో రసం పొడి యాడ్ చేయాలండి. నెక్స్ట్ ఇవి కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఈ రసం కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం కొత్తిమీర, కరివేపాకండి. ఇంకొంచెం బాయిల్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి.
ఈ రసం పొడి మీరు హోమ్ మేడ్ తీసుకుంటే చాలా బెస్ట్ అండి. సపోజ్ మీ దగ్గర రసం పొడి లేదనుకోండి, మార్కెట్లో దొరికే ఇన్స్టెంట్ రసం పొడిని కూడా వాడచ్చు.
చూడండి, వేడి వేడిగా గుగ్గుళ్ళ రసం రెడీ అయిపోయింది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
ఇప్పుడు చలికాలం కాబట్టి వేడి వేడి రైస్లోకి రసం పోసుకుని తింటే మిరియాల ఘాటుతో ఎంతో కమ్మగా ఉంటుందండి. ఇంకేం కర్రీస్ అవసరం లేదు. ఈ శనగల్లో ప్రోటీన్, ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళు కూడా బాగా శక్తిని ఇస్తుంది. మనం రెగ్యులర్గా అయితే శనగలు బాయిల్ చేసుకుని వేయించుకొని తింటుంటాము. అలా కాకుండా ఈ విధంగా రసం ట్రై చేయండి, ఎంత బాగుంటుంది. నెక్స్ట్ హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళు కూడా ఈ రసాన్ని రెగ్యులర్గా తీసుకోవచ్చండి. మనందరికీ తెలిసిందే కదా, తమిళనాడు ఆంధ్ర వాళ్ళకి రసం లేనిది ముద్ద దిగదని. నెక్స్ట్ చిన్నపిల్లలు కూడా డైలీ నార్మల్ రసంతో అన్నం పెడుతుంటారు, దాంట్లో ఏం బలం ఉండదండి. చిన్నపిల్లలకి రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలాంటి రసం ఇవ్వడం వల్ల వాళ్ళ ఎదుగుదల బాగా ఉంటుంది, శక్తిని కూడా ఇస్తుంది.
వేడివేడిగా గుగ్గుళ్ళ రసం కంప్లీట్ అయిపోయిందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.